అందరికీ నమస్కారం. Sandhya Devotional motivational ఛానల్కి శుభోదయం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. డబ్బు బాగా కలిసి రావాలంటే తమలపాకుతో ఇలా పరిహారాలను చేయండి. తమలపాకు ఎంతో విశిష్టత ఉంటుంది. ఇంట్లో ఏ పూజ చేసినా తమలపాకులను ఉపయోగిస్తాము. ఎందుకంటే తమలపాకులు సకల దేవతలు కొలువై ఉంటారు. తమలపాకు చివర్లో మహాలక్ష్మీదేవి, తమలపాకు మధ్యలో సరస్వతీదేవి, అలాగే తమలపాకుపై భాగంలో శివపార్వతులు కొలువై ఉంటారు. మరి ఇంతటి విశిష్టమైన తమలపాకులతో చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే ఎన్నో అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. మీ కష్టాలన్నీ త్వరలో తీరిపోయి ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే తమలపాకుతో ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో తెలుసుకుందాం. అలాగే తమలపాకుతో ఆరోగ్య చిట్కాల గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ మతంలో తులసి దళాలకు ఎంతో పవిత్రత ఉంటుందో తమలపాకు కూడా అంతే పవిత్రత ఉంటుంది. ఇంట్లో పూజ నుంచి పెళ్లి వరకు తమలపాకులను తప్పనిసరిగా ఉపయోగిస్తాము. తమలపాకుల్లో దేవతలు నివసిస్తారు కాబట్టి తమలపాకును ఉపయోగించి ఈ చిన్న పరిహారాలను పాటించి చూడండి. ఇక మీకు అఖండ రాజయోగం పడుతుంది. మనిషి జీవితం అంటేనే ఎన్నో సమస్యలు ఉంటాయి. మీ కుటుంబ కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటికి మంచి రోజులు రావాలంటే ప్రతి మంగళవారం లేదా శనివారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి తమలపాకులను సమర్పించి ఇలా కొన్ని రోజులు చేయండి. మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. వాస్తు ప్రకారం మన ఇంటికి ఏదైనా వాస్తు దోషం ఉంటే మన ఇంట్లోకి ప్రతికూల శక్తులు ప్రవేశిస్తాయి. ఇంట్లో ప్రతికూల శక్తులు ఉంటే ఏ పని చేసినా అసలు కలిసి రాదు. చిన్న సమస్యలు పెరిగిపోతాయి, పెద్ద పెద్ద సమస్యలుగా అలాగే పెరిగిపోతాయి. అలాగే డబ్బులు నష్టపోతారు. కాబట్టి మీ ఇంటికి వాస్తు దోషాలు తొలగిపోవాలంటే పసుపు నీళ్లు కలిపి ఒక తమలపాకుతో ఆ పసుపు నీళ్లను ఇల్లంతా చల్లుకోండి. మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోయి ధనపరంగా బాగా కలిసి వస్తుంది. మనలో చాలామందికి త్వరలో డబ్బు సంపాదించాలని, త్వరగా ధనవంతులు అవ్వాలని, ఏ పని చేసినా బాగా కలిసి రావాలని కోరుకుంటారు. అలాంటి వారు ఏదైనా ఒక శనివారం రోజున రావి చెట్టు కింద ఒక తమలపాకును పెట్టి ఆ తమలపాకు పైన ఒక కర్పూరం, 2 లవంగాలు కూడా పెట్టి రావి చెట్టుకు నమస్కారం చేసుకోండి. ఇలా ప్రతి శనివారం చేస్తూ ఉంటే అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా బాగా స్థిరపడతారు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. వినాయకుడు విఘ్నాలకు అధిపతి కాబట్టి మీ కుటుంబంలో ఎలాంటి ఆపదలు రాకుండా ఆ వినాయకుడి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉండాలంటే ప్రతి బుధవారం రోజున మీ పూజ గదిలో ఉన్న వినాయకుడిని చిత్రపటం ముందు 11 తమలపాకును పెట్టి గణపతిని నమస్కారం చేసుకోండి. ఇక మీ కుటుంబంలో ఎలాంటి ఆపదలు దరిచేరకుండా ఉంటాయి. డబ్బును భద్రపరిచే బీరువాలో తమలపాకులను పెడితే డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. వాస్తు ప్రకారం మీ ఇంటి ముందు తమలపాకును మొక్కను పెంచుకుంటే లక్ష్మీప్రదమని పండితులు సూచిస్తున్నారు. ఏ ఇంట్లో అయితే తమలపాకును మొక్క ఉంటుందో ఆ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా లక్ష్మీదేవి అడుగు పెడుతుందని నమ్మకం. అలాగే ఇంటి ముందు తమలపాకు మొక్క ఉంటే మీ కుటుంబం మొత్తానికి అదృష్టం కలిసి వచ్చి ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక దీపారాధన చేసే సమయంలో దీపం కింద 2 తమలపాకులను పెట్టి దీపారాధన చేయండి. ఈ విధంగా దీపారాధన చేసే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభించి లక్ష్మీ కటాక్షం తక్షణమే సిద్ధిస్తుంది. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి తమలపాకును కట్టుకోండి. మామిడాకులను ఏ విధంగా అయితే కట్టుకుంటారో అలాగే తమలపాకులను కూడా ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ జీవితంలో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ధనం బాగా కలిసి రావాలంటే ప్రతిరోజు ఉదయం సాయంత్రం చేసిన తర్వాత ఒక తమలపాకును తీసుకొని నువ్వుల నూనె కలిపిన సింధూరంతో తమలపాకు పైన శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి ఫోటో ముందు పెట్టి నమస్కారం చేసుకోండి. ఇలా చేయడం వల్ల మన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు అని వేద పండితులు చెబుతున్నారు. అలాగే శుక్రవారం దీపారాధన చేసేవారు లక్ష్మీదేవి పూజలు తాంబూలం సమర్పిస్తే ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. ఒక తమలపాకు పైన కుంకుమతో శ్రీ అని రాసి ఆ తమలపాకులు మీ పర్సులో పెట్టుకోండి. వృధా ఖర్చులు తగ్గి మీ ధనం రెట్టింపు అవుతుంది. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు 3 తమలపాకులను తీసుకొని వాటిపైన కుంకుమతో ఓం శ్రీ గణపతే నమః అని రాసి ఆ 3 తమలపాకులను ఒక దారానికి కట్టి మీ ఇంటి గుమ్మం బయట వేలాడదీయండి. ఇలా చేయడం వల్ల అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక ఎవరి జీవితంలోనైనా సరే మీ భాగస్వామితో మంచి సంబంధం లేకపోతే మీ ఇంట్లో సుఖ సంతోషాలే ఉండవు. కాబట్టి భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి భార్యాభర్తలు ప్రేమగా ఉండాలంటే ఏదైనా ఒక శుక్రవారం నాడు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు తమలపాకు పైన గులాబీ రేకులను పెట్టి లక్ష్మీదేవికి పూజ చేయండి. ఇలా వరుసగా 4 శుక్రవారాలు పూజ చేయండి. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇక వ్యాపారాలు చేసేవారు మీ వ్యాపారం సరిగ్గా జరగకపోతే నిరంతరం నష్టాలు కలుగుతుంటే ఏదైనా ఒక శనివారం నాడు 5 తమలపాకులను ఒక దారానికి కట్టి మీ వ్యాపార స్థలంలో తూర్పు ముఖంగా తమలపాకులను కట్టండి. ఇక మీ వ్యాపారంలో ఎక్కువ లాభాలు కలుగుతాయి. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు ఆ పనిలో ఆటంకాలు ఏర్పడకుండా మీరు విజయాలను సాధించాలంటే మీ జేబులో కానీ పర్సులో కానీ తమలపాకులను పెట్టుకొని వెళ్ళండి. మీరు వెళ్ళిన పనిలో ఖచ్చితంగా విజయాలను సాధిస్తారు. అలాగే ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కూడా మీ జేబులో తమలపాకును ఉంచుకోండి. ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. తమలపాకులు ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి తమలపాకుతో ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనలో చాలామంది తమలపాకును తింటారు. ప్రతిరోజు ఒక తమలపాకు తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. వెన్నునొప్పితో బాధపడేవారు తమలపాకును గోరువెచ్చని నీటిలో కొబ్బరి నూనె రాసి నొప్పి ఉన్న చోట ఆ తమలపాకులను మర్దన చేయండి. వెన్నునొప్పి తగ్గి త్వరగా తగ్గిపోతుంది. గాయాలకు నయం చేయడంలో తమలపాకు బాగా ఉపయోగపడుతుంది. తమలపాకు రసాన్ని గాయాలపైన రాస్తే వెంటనే తగ్గిపోతాయి. ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత ఒక తమలపాకును తింటే జీర్ణ సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఒక తమలపాకుకు వేడి చేసి ఆ తమలపాకుతో తేనె కలిపి తింటే దగ్గు, జలుబు సమస్యలు వెంటనే తగ్గుతాయి. అలాగే కీళ్ళ నొప్పులతో బాధపడేవారు తమలపాకును వేడి చేసి ఆ తమలపాకు పైన ఆముదం రాసి నొప్పి ఉన్న చోట పెట్టుకోండి. కీళ్ళ నొప్పులు త్వరగా తగ్గుతాయి. తమలపాకు నమిలితే నోటి దుర్వాసన తొలగిపోతుంది. అలాగే పంటి నొప్పులు కూడా తగ్గుతాయి. ఒక గ్లాసు నీటిలో తమలపాకులు వేసి ఆ నీళ్లు సగమయ్యే వరకు మరిగించాలి. ఈ తమలపాకుల నీటిని ప్రతిరోజు తాగుతూ ఉంటే అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ విధంగా తమలపాకును ఉపయోగిస్తే అష్ట ఐశ్వర్యాలతో పాటు ఆయురారోగ్యాలు కూడా సులభంగా దొరుకుతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.